హలో ఎవ్రీవన్, ఇది కొన్ని రోజుల క్రితం జరిగింది. నా ఫ్రెండ్ cooler రిపేర్ చేయడానికి పక్కూరికి వెళ్ళాను. లాస్ట్ బస్ అయితే క్యాన్సిల్ అయింది. 9:40 ఎంక్వైరీ కౌంటర్కి వెళ్ళాను.
లాస్ట్ బస్ రాలేదా సార్?
లేదు, బండి ఫెయిల్ అయింది సార్.
బండి ఫెయిల్ అయిందా?
రేపు యాడ్ చేసినా సార్. అల్ట్రా పల్లె వెలుగా ఇన్కమింగ్ ఎంతకు?
అసలు ఏం జరిగిందంటే, నా ఫ్రెండ్ cooler రిపేర్ ఉందంటే వెళ్ళాను. మోటారు, యాంగ్లరు, గడ్డి అన్నీ మార్చేసాను. మొత్తం సెట్ చేసేసి వాళ్ళకి అప్పగిచ్చేసాను. ఇచ్చేసి వస్తే బస్సు లేదు. ఎలాగో బస్సు లేదు కదా అనేసి ఒక ప్లేట్ చపాతీ ఆర్డర్ పెట్టాను. 40 రూపాయలు తీసుకున్నారు. ప్లేట్ చపాతీ తినేసి నా ఫ్రెండ్కు మెసేజ్ చేశాను అన్నమాట. కాల్ రీచ్ అవ్వలేదు, మెసేజ్ చేశాను. ఆయన రెస్పాండ్ అయ్యాడు.
ఆటోలు ఉంటాయంటే నేను వస్తా అంటున్నా.
ఆటోలు ఉంటాయంటనా?
నేను ఉంటాయా అని నీకు అడుగుతున్నా.
ఏమన్నా బై ఛాన్స్ అంతే, ఇంకేం చెప్పలేము అది.
నా వల్ల ఇబ్బంది.
ఆ,
ఆ?
అది నీ వల్లనా?
అంతే కదా, నా పని వరకు వచ్చి లేట్ అయింది కదా.
ఏం లేదు, మరి వాడు బస్సు క్యాన్సిల్ చేసాము, మనం కలగండి ఏమన్నా
ఆ.
లేదు కదా.
ఇప్పుడు ఏం చేస్తావున్నా?
ఈ బస్ స్టాండ్ లో డార్మేట్ ఉండాలి, నా ఇబ్బంది ఏం లేదు.
సరే సరే.
సరేనా?
ఓకేనా.
Okay bye.
Bus స్టాండ్లో చూస్తే ఫ్యాన్ కూడా లేదు. ఏం చేద్దామని ఫోన్ చూసుకుంటూ కూర్చున్నా. ఏం చేయాలో అర్థం కాలే. ఫ్యాన్ చూసుకుంటూ ఫోన్ చూసుకుంటూ కూర్చున్నా. తర్వాత మన ఛానల్ ఎలా వెళ్తుంది చెక్ చేద్దామని ఒకసారి ఛానల్ వైట్ స్టూడియో ఓపెన్ చేశాను. ప్రస్తుతానికైతే పర్వాలేదు, బాగానే వెళ్తుంది. వ్యూస్ కూడా కొద్దిగా బాగానే వచ్చాయి. ఏదో అలా వెళ్తుంది. ఇంకొంచెం హైక్ ఇవ్వచ్చు కదా మీరు కూడా, సరే కదా అని అలాగే టైం పాస్ చేశాను. 4 అయిపోయింది. ఇంకో గంట నా బస్సు వస్తుంది. తీరా నా బస్సు వచ్చేసింది 5:30. బస్సు ఎక్కి కూర్చున్నాను. గంటన్నర journey మా ఊరికి.
7 గంటలకు ఊర్లో దిగేశాను. అలా దిగేసి అలా షాప్ ఓపెన్ చేయలేదు, ఒక కునికేసా. 10, 11 అయింది. లేచాక ఫోన్ చూస్తే నా ఫ్రెండ్ది ఒక మిస్ కాల్ ఉంది. అతనికి కాల్ చేశాను.
హలో.
దేరా ఫోన్ చేసింటివి?
cooler అదే రిపేరు ఏమన్నా చేస్తావా అని.
అవునా? అసలు ఏం పని చేయట్లేదా ఎన్ని?
ఏమో అది పక్కన పెట్టారు.
అట్లానా?
ఫ్యాన్ కొత్తదే ఇంటికాడ.
ఊర్లో ఉండవా?
ఫ్యాను మళ్ళా వేరేది మార్చింది.
ఏమి?
పోయింటే.
cooler ఫ్యానా?
ఆ లోపలిది కుబ్బ.
ఫ్యానా మోటరా?
మోటారు అంతా.
ఆ,
ఇంగ దాని చుట్టూ అవి గడ్డి అందు పెట్టి
ఆ.
అన్నీ తెచ్చుకుంటే ఒకవేళ ఏవి పోయినాయో ఏవి పోలేదో ఇంకా చూసి వేసుకోవాలి.
నీకు పెడితే రన్నింగ్ అవ్వట్లేదు అసలు.
ఫ్యాన్ ఒకటి రన్ అవుతుంది, ఫ్యాన్ ఒకటి కొత్తదే.
ఆ,
మిగతా వల్ల ఇంకా లోపల
పని చేయట్లేదా అవి?
గడ్డి అంతా వేయాల.
సరే, ఎప్పుడు సాయంత్రం వస్తావా?
ఆ?
సాయంత్రం వస్తావా బ్రో?
నువ్వు వచ్చావా?
ఆ, వస్తా.
బండి వేసుకొని రావాలా?
లేదంటే నేను బస్ ఎక్కమంటే వస్తా.
ఒక గంట పడుతుందా ఒకవేళ చూస్తే చేయనీకి?
అంతేలే.
ఆ?
ఏమైనా చూసుకుంటే అయిపోతుంది.
చుట్టూ గడ్డి రెండా మూడా? మూడులే.
అది మూడు వస్తాయిలే.
మూడు కింద అది నీళ్లు పీల్చుకునేది పని చేస్తుందో లేదో.
మిగతా అవి చేసుకుంటా కదా, పని చేస్తే అదే తెచ్చాము, లేదంటే కొత్త తెచ్చాము అంతే.
ఆ, ఆ, ఆ. ఫ్యాను కొత్తదే కానీ తిరగడం లే, మరి పని చేస్తుందో లేదో ఇది.
మోటార్ కూడా
ఆ?
ఫ్యాన్ కూడా తిరగట్లేదా?
ఫ్యాను తిరగడం లే మరి.
చేతితో తిప్పితే తిరుగుతుంది.
ఆ?
చేతితో తిప్పితే తిరుగుతుంది రా ఫ్యాను.
ఆహా, ఊరికే అట్లా మరి.
అట్లా కాదు, ఫ్రీగా ఉందా? చేతితో తిప్పితే, మామూలుగా చేతితో తిప్పితే ఫ్రీగా ఉందా లేదా?
ఆ, ఫ్రీగా ఉంది.
గుయ్యి అంటుందా, ఏమనం లేదా?
ఏం సౌండ్ రాలే, కరెంటు కనెక్షన్ ఇచ్చింటే కొత్తదే మోటారు.
ఆ,
ఏమో మరి ఏమన్నా వైర్లు పోయినాయో.
చూస్తాలే.
మోటార్ కూడా ఉందే నీ కాడ?
మోటరా ప్రజెంట్ అయితే లేదు.
ఏమో లేదు, కొత్తదే చూడు ఒకవేళ.
సరేనా.
ఉం.
చెక్ చేద్దాం, ప్రాబ్లం అంటే చూద్దాం.
హలో హలో.
లేదు దాటారా?
ఆ,
సరేనా?
ఆ.
పంపు యాక్సిలేషన్ అయితే వర్క్ అవుతున్నాయి. మోటార్ కంటిన్యూ రావట్లేదు. ఓపెన్ చేసి చెక్ చేశాను. కనెక్టింగ్ వైర్స్ ప్రాబ్లం ఉన్నాయి, సెట్ చేశాను. మొత్తం రెడీ అయిపోయింది. ఇల్లు ఓల్డ్ మోడలు, అది గాడిపాకలు కడతారు కదా ఇంట్లో, పశువులు కట్టేస్తుంటారు, అలాంటి ఇల్లు చూడడానికి చాలా బాగా అనిపించింది. రిటర్న్ జర్నీలో నిన్న నైట్ రిపేర్ చేశాను కదా cooler, నా ఫ్రెండ్ ఆయనకు ఫోన్ చేశాను.
అన్నా చెప్పన్నా.
ఏం ప్రాబ్లం ఏం లేదు కదా?
ఏం లేదన్నా.
ఓకేనా?
ఓకే అన్నా.
కూలింగ్ వచ్చిందా బాగానే రాత్రి?
వచ్చింది వచ్చింది.
సరేలే సరేనా.
నా వల్లనే నువ్వు ఇబ్బంది పడినావని నా మనసులో అనుకో.
అతను అలా బాధపడుతున్నాడు కానీ బస్సు క్యాన్సిల్ అవుతుందని ఎవరు అనుకోరు కదా. మరుసటి రోజు రిపేర్ చేశాను కదా నా ఫ్రెండ్, అతనికి కాల్ చేశాను.
హలో.
ఏయ్,
ఆ,
నేనులే బాగానే పనిచేస్తుందా?
ఆ, పనిచేస్తుంది.
మోటార్ ఏం ఆగదు కదా మళ్ళా?
ఏం ఆగలే ఇప్పటికైతే.
అంటే అది ఇప్పినాం కదా మోటార్.
ఇప్పటికైతే బాగానే ఉంది ఇంకా.
స్పీడ్ కూడా బాగానే ఉంది.
ఆ, బాగానే ఉంది ఇంకా. ఉమ్. ఏం చేస్తున్నారు?
ఏం లేదు.
టిఫిన్ అయిందా?
షాప్ కూడా ఉన్నా.
అవులే.
చాలా కూలింగ్ అది బాగా వచ్చిందా? బాగుంది, పర్వాలేదా?
ఇప్పుడు లెక్కనే ముందు లెక్కనే ఉంది ఇంకా, పర్వాలే.
చల్లగా అవుతుంది కదా రూమ్.
ఇంత పెద్ద రూమ్ కష్టం కానీ దాని ముందర బాగానే ఉంది.
దాని ముందర బాగానే ఉంటుంది, కొంచెం రూమ్ పెద్దది కదా.
ఉమ్, ఉమ్,
అది.
ఉమ్, బాగుందిలే.
అదండి, అలా జరిగింది నా journey. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all, bye.